రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మాజీ ఎంపీటీసీ గాలి పెళ్లి సువర్ణస్వామి గౌడ్ యువకులకు క్రికెట్ పోటీలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజాప్రతినిధులతో కలిసి ఆదివారం పోటీలను ప్రారంభించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పండుగ సందర్భంగా పట్టణాల నుండి ఊరికి వచ్చిన యువకులు సంక్రాంతి వేడుకలను సంతోషంగా జరుపుకోవాలని కోరారు. క్రీడల వల్ల యువకులకు మానసిక ఉల్లాసం కలుగుతుందని, శారీరక దారుఢ్యానికి క్రీడలు తోడ్పడతాయని అన్నారు. సంక్రాంతి సంబరాలను ఊరంతా కలిసి జరుపుకోవడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండలం అధ్యక్షులు పిల్లి కనకయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కత్తి కనకయ్య, తాజా మాజీ సర్పంచ్ ఊరడి రామిరెడ్డి, వంకాయల భూమయ్య, మెడికల్ రాజిరెడ్డి, కట్ర శ్రీనివాస్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాలలో క్రికెట్ ఆడడానికి ఏర్పాటు చేసిన స్వామి గారు కానీ, రాజిరెడ్డి కానీ, రామరెడ్డి కానీ, భూమయ్య కానీ, కత్తి కనకయ్య కానీ, శ్రీని కానీ, ఇక్కడికి వచ్చినటువంటి యువత అందరికీ స్ఫూర్తిగా ఇలాంటి కార్యక్రమాలు మన రుద్రారంలో ఎప్పటికీ నిలువుగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకరిని. అంటే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వలన మానసిక ఉల్లాసంతో పాటుగా మనకున్నటువంటి ఫ్రెషర్స్ కూడా తగ్గి చదువులో రాణించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన గ్రామంలో ఎంప్లాయీస్ చాలా తక్కువ కోణంలో ఉన్నారు. ఇప్పుడిప్పుడే అందరూ చాలా పెద్ద ఎత్తున చదువులు చదివి మరి సిటీలో ఉంటూ ఈ పండగకు వచ్చి మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరూ వివిధ పనులలో ఉండి ఈ సంక్రాంతి పూట సెలవులకు వచ్చిన సందర్భంగా ఎవరు ఏ హోదాలున్నా ఇక్కడ వచ్చి మంచి ఎంజాయ్ చేయడానికి ఇక్కడ మన రుద్రారం గ్రామంలో ఏ గ్రామంలో లేనటువంటి క్రికెట్ గ్రౌండ్ మనకుంది. దీన్ని గత పాలకవర్గం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీన్ని భవిష్యత్తులో కూడా ఈ డ్రైనేజీ విషయంలో కానీ ఇంకా ఏదైనా కానీ ఈ యువతకు ఇంకా ఫుల్ సపోర్ట్ చేసి, వాస్తవంగా బ్యాక్ సైడ్ కూడా గ్రౌండ్ తక్కువ ఉంది కాబట్టి ఆ డ్రైనేజ్ తీసేసి మన గ్రామ పంచాయతీకి ఇంకా స్థలం ఉంది అక్కడ దాకా, దాన్ని ఆ సీసీ రోడ్ తీసేసి అక్కడ డ్రైనేజ్ నిర్మాణం చేసి ఆ వచ్చిన వాటర్ ఇట్లా పోయేటట్టు చేసినట్టయితే ఇంకా గ్రౌండ్ బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరు గ్రామ సర్పంచ్ అయినా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ సంక్రాంతి వరకు మాత్రం ఖచ్చితంగా ఏ సర్పంచ్ అయినా ఎవరైనా కానీ ఈ యువత క్రీడ ఆడుకోవడానికి మంచిగా ఉంటుంది. భవిష్యత్తులో మీరు మంచిగా ఎదగాలని, ఏది భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించి ఈ టైంలో సంక్రాంతి వేళ వచ్చి ఆ క్రీడలు ఆడుకోవాలని కోరుకుంటూ.
రుద్రారం యువతకు ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ క్రికెట్ ఆడడానికి సహకరించిన స్వామికి కానీ, రాజిరెడ్డికి కానీ, రామరెడ్డి, పిల్లి కనకయ్య, భూమయ్య, నాతోటి పాటు నాతోటి వచ్చిన నాయకులందరికీ ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎవరు ఓడినా గెలిచినా సమన్వయంగా పాటించి మంచితనంగా మేము ఉండి సహనంతో ఉండాలని కోరుకుంటూ.
మరి యువత ఏదైతే ఆటల పోటీలు ఏదైతే పాల్గొంటున్నారో వీటితో పాటు వాళ్ళు విజయాన్ని సాధించి మరి మన ముంపు గ్రామాలు కాబట్టి అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా వారు ఆలోచన చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోవాలని చెప్పి కోరుతూ.
ఈ టోర్నమెంట్ సంక్రాంతి హాలిడేస్లో పిల్లలందరూ సెలవులు కనుక ఇక్కడికి వచ్చి ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేసి 6 టీములుగా ఊరు అందరిని పిలిపించి 6 టీములుగా ఏర్పాటు చేసి ఈ గ్రౌండ్ కూడా క్లీన్ చేపించిన సామాన్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లల్ని ఆటలో ముందుండాలని కోరుకుంటూ.
రుద్రారం యువతకు మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇక్కడ రుద్రారం యువత నన్ను మా దగ్గరికి వచ్చి అన్న మాకు గ్రౌండ్ సాపు చేయాలి, గతంలో పిల్లికానికి హయాం నుంచి సర్పంచ్ ఊరే రామరెడ్డి హయాం నుంచి అప్పటి నుంచి ప్రోగ్రామ్స్ అప్పుడు ఆయన పిల్లికానికి హయాంలో గ్రౌండ్ కేటాయించి రామరెడ్డి హయాంలో గ్రౌండ్ సాపు చేయించి అప్పుడు టోర్నమెంట్ పెట్టినాం. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా పాలకవర్గం లేకున్నా కూడా మీరు అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి, ఊళ్ళో పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి దీన్ని సాపు చేసి మరొకసారి టోర్నమెంట్ పెట్టే దిశగా ఉంటే బాగుంటుందని చెప్పి నా దృష్టికి రాగానే నేను సరే ఓకే, మీరు మీ ఉత్సాహాన్ని ఎప్పుడు కూడా కాదనలేము, ఎన్నడూ కాదనలేము, ఇప్పుడు కూడా కాదనలేము. మేము అందరం పెద్దలం, ఊరు పెద్ద మనుషులం అందరం ఉన్నాం. మరి మండలాధ్యక్షుడు, మరి మాజీ సర్పంచ్ రామరెడ్డి గారు, మరి సింగిల్ మైండ్ మార్కెట్ డైరెక్టర్ కత్తి కనకయ్య గారు, మాజీ ఎంపీటీసీ భూమయ్య గారు, మాజీ ఎంపీటీసీ పరశురాములు, మరి సింగిల్ మైండ్ డైరెక్టరు, మరి వివిధ హోదాలో ఉన్న పెద్ద మనుషులందరి అనుకొని ఈ ఊళ్ళో మంచిగా గ్రౌండ్ తోటి, ఎందుకంటే యువత చిరజాలు పట్టకుండా మంచిగా ఈ సంక్రాంతి సంబరాల్లో చాలా బ్రహ్మాండంగా ఈ ఊళ్ళో ఆడుకొని అందరం ఉత్సాహంగా ఉండాలి. ఈ 3 రోజుల పండగ వాతావరణం మనం, ఎందుకంటే సంక్రాంతి పండగ అంటే ఆంధ్రలో కాదు, మన తెలంగాణలో కూడా మనం ఈ సాంప్రదాయ ప్రకారం నడవాలని చెప్పి ఈ పండగకు నేను ఈ టోర్నమెంటు పెట్టడానికి కూడా స్టార్ట్ చేసిన. ఇంకా ఎందుకంటే వివిధ ఈ 3-4 రోజులలో అందరు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి సరే అందరం ఒకసారి కలిసి మనిషికో ఇంత తల ఏం చేసుకొని అందరికి కూడా ఆడిన వాళ్ళకు నిరాశ పడకుండా ఇంత గిఫ్ట్గా ఏదో ఒక ఉత్సాహంగా అందరికి బహుమతి అయ్యాలని కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుకుంటూ, అలాగే యువత అందరూ ఇది ఎందుకంటే ఇది గ్రౌండ్ మంచిగా ఎల్లవేళ ఎప్పుడు మాకు ఉండాలని చెప్పి అనుకున్నప్పుడు దీనికోసం మేము అందరం కలిసి మన ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు విప్పు, ప్రభుత్వ విప్పు
తెప్పల పోటీకి ఎమ్మెల్యే వస్తారు కాబట్టి అది వీలైతే అది కూడా.
ఆ రోజు అనుకోకుండా మేము అందరం కలిసి తను కలిసి ఈ గ్రౌండ్ అన్న ఎమ్మెల్యే గారి కోట కింద కొంచెం అంత నిధులు కేటాయించి దీన్ని ఇంకా బ్రహ్మాండంగా నిర్వహించడానికి మేము అందరం సహకరిస్తామని చెప్పి యువత అందరూ ఆడవాళ్ళందరికీ ఆల్ the best చెప్పుకుంటూ, అలాగే తెప్పల పోటీకి ఆది శ్రీనన్న గారు ఇక్కడ మన వేములవాడ మన రుద్రారం గ్రామంలో తెప్పల పోటీ కూడా ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఇట్లా ఒకవేళ అవకాశం వస్తే అదే రోజు అందరూ ఆయన చేతుల మీదుగా గిఫ్ట్ కూడా బహుమతి కూడా అందరూ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. సరే అది కూడా అందరి ఉత్సాహంతో మీరందరూ ఎల్లవెల్ల మంచి అందరూ సంక్రాంతి పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, యువత చాలా బ్రహ్మాండంగా, ఎందుకంటే వాడుకోవాలి, ఎవరు లొల్లీలు గొడవలు పడద్దు. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురాలి, మేము ఎప్పుడు మీ అందుబాటులో మేము ఉంటామని చెప్పి కోరుకుంటూ మరి ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.